Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, ఎంపీగా ఉన్నప్పుడు తన మీద జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ కేసులో రఘురామకృష్ణరాజు గారు ఇటీవలే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు, చూసాం. అంటే డిప్యూటీ స్పీకర్ గా ఉండి కాస్త ఆచితూచి మాట్లాడుతున్నారు ఇటీవల కాలంలో, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి కాస్త పారదర్శకంగా మాట్లాడాలి, అలాగే అన్యాయం జరిగిన చోటల్లా కూడా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అని చెప్పి ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ప్రతి ఒక్కరు కూడా సమర్థిస్తున్నారు. అయితే శోచనీయమైనటువంటి అంశం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా ఆ రోజు పివి సునీల్ ఆధ్వర్యంలో, ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఆయన మీద జరిగినటువంటి 3rd degree custodial torture ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన మీద రాజద్రోహం కేసు మోపి ఆయన్ని బలవంతంగా ఆయన పుట్టినరోజు నాడున కనీసం కోర్టు ఆర్డర్ కూడా లేకుండా, కోర్టు కూడా సబ్మిట్ చేయకుండా, ఎటువంటి వైద్య పరీక్షలు కూడా నిర్వహించకుండా హైదరాబాద్ నుంచి విజయవాడ గుంటూరు పోలీస్ స్టేషన్ వాటికి తీసుకెళ్ళడం, సిఐడి కార్యాలయానికి తీసుకెళ్లి ఆ రోజు రాత్రి ఏం చేశారో చూసాం. అలాగే వెనిగళ్ల రాము గారి పిఏను లేదంటే ఆయన అనుచరుడు తులసిబాబు ఆ రోజు అక్కడ ఉన్నారని ఇలా చాలా మంది, అలాగే డాక్టర్ ప్రభావతి పేరు ఇందులో వినిపించింది, ఇంకా చాలా మంది పేర్లు ఇందులో వినిపించే, కొంతమంది అయితే ఏకంగా స్టేట్ వదిలేసి వేరే స్టేట్ కి వెళ్ళిపోయారు సర్వీస్ నిమిత్తం. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి, మరి ఎప్పటికి ఇది వస్తుందో అని మొన్ననే వ్యాఖ్య చేశారు. ఈ నేపథ్యంలోనే గుంటూరు సిట్ వాళ్ళు, దీనికి సంబంధించి సిఐడి సిట్ వాళ్ళు పివి సునీల్ కుమార్ కి తాజాగా నోటీసులు జారీ చేశారు. డిసెంబర్ 4వ తేదీన విచారణకు హాజరు కావాలి, Raghurama Krishnamraju custodial torture case ఏదైతే ఉందో దాంట్లో. సో ఇక్కడ ప్రశ్న ఒకటి వస్తుంది, ఏంటి అంటే 18 నెలలైంది కూటమి అధికారంలోకి వచ్చి, ఇది ఒక ఎత్తు అయితే ఎంపీగా ఉన్నటువంటి రోజుల్లోనే ఆయనకి కనీసం న్యాయం జరగలేదు, మరి సామాన్యులకి న్యాయం ఎలా జరుగుతుంది? అలాగే పివి సునీల్ కుమార్ కి సంబంధించి గతంలో ఆయన అంబేద్కర్ మిషన్ అనేది సొంతంగా ఒక సంస్థ పెట్టుకొని హిందూ దేవి దేవతలకు సంబంధించి, హిందూ మతానికి సంబంధించి వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు అని, సొంత ఎజెండాని పెట్టుకున్నారు అని, and at the same time ఆయనకి ఇంకొక మాజీ ఐపీఎస్ అధికారి అయినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇలాంటి వాళ్ళ మద్దతు పలకడం, ఇవన్నీ కూడా చూసి, అంటే ఇదేదో కేవలం దళితులకి వాళ్ళ మీద దాడి చేయడానికి లేదంటే వాళ్ళని వ్యక్తిత్వ హననం చేయడానికి వాడుకుంటున్నారు రఘురామకృష్ణరాజు వాళ్ళు అంటూ ఒక తప్పుడు ప్రాపగండాని ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం అనేది చేశారు. బట్ ఎప్పటికైనా సరే న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో, ఒక దృఢ నమ్మకంతో రఘురామకృష్ణరాజు గారు తన పోరాటాన్ని ఇప్పటివరకు సాగిస్తూ వచ్చారు. మొత్తానికి సిఐడి వాళ్ళు పివి సునీల్ కుమార్ ని పిలిచారు. ఆయన అయితే ప్రస్తుతానికి సస్పెన్షన్ లో ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటివరకు సస్పెన్షన్ లో ఉంచింది, ఎటువంటి పదవిని కూడా ఆయనకి ఇవ్వలేదు, పోస్టింగ్ ఇవ్వలేదు. మరి ఈ కస్టోడియల్ టార్చర్ కి సంబంధించినటువంటి విచారణ పూర్తయిన తర్వాత చేసింది ఆయన ఆధ్వర్యంలోనే మరి చేయించినటువంటి వాళ్ళు ఎవరు వెనకాల ఉన్నారు, వాళ్ళందరూ కూడా బయటపడతారా అండ్ వాళ్ళకి కూడా శిక్షలు పడతాయా అండ్ PV Sunil Kumar service నుంచి తొలగింపబడేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అనేది రేపు డిసెంబర్ 4 విచారణ తర్వాత తెలియాలి. మొత్తానికి రఘురామకృష్ణరాజు గారికి ఈ విషయంలో న్యాయం జరగాలనే ముందు నుంచి కోరుకుంటున్నాం. మరి ఎంత ఆలస్యం అవుతుందో చూస్తూనే ఉన్నాం. ఎప్పటికైనా ఇది ఒక కొలిక్కొచ్చి ఇమీడియట్ గా ఆయనకి న్యాయం జరగాలి. అలాగే ఆయనకి న్యాయం జరగడం అంటే న్యాయం అందరికీ సమానమే అనేటువంటిది ఒకటి ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది కూడా వ్యవస్థల మీద ఉన్నటువంటి ఒక బాధ్యత అనేది ఒక పౌరుడిగా నా యొక్క అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.